కాంగ్రెస్లోకి teegala krishna reddy, మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత teegala krishna reddy, ఆయన కోడలు రంగారెడ్డి జెడ్పీ చైర్పర్సన్ అనితారెడ్డి త్వరలోనే కాంగ్రెస్లో చేరబోతున్న సమాచారం. సచివాలయంలో సీఎం రేవంత్తో శనివారం తీగల భేటీ కావడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. సో ఒకసారి రంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ రంగారెడ్డి జిల్లా సీనియర్ నాయకుడు teegala krishna reddy త్వరలోనే కాంగ్రెస్ చేరినట్టు సమాచారం వస్తూ ఉంది. శనివారం ఆయన సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. ఈ భేటీ రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో తీగల కాంగ్రెస్ గూటికి వెళ్లేందుకు ప్రయత్నాలు చేయగా అతడి కోడలు రంగారెడ్డి జిల్లా జెడ్పీ చైర్పర్సన్ తీగల అనితారెడ్డి బుజ్జగించడంతో నిర్ణయాన్ని మార్చుకున్నారు. తాజాగా తీగల తన కోడలు అనితారెడ్డితో పాటు నలుగురు బీఆర్ఎస్ ముఖ్య నేతలతో కలిసి సీఎంను కలిశారు. చేవెళ్ల పార్లమెంట్లో తనకు అవకాశం కల్పించాలని రేవంత్ కోరగా సర్వే ఆధారంగా పార్టీ నిర్ణయం ప్రకారమే సీటు కేటాయిస్తామని సీఎం చెప్పినట్లు తెలుస్తుంది. అయితే ప్రస్తుత జెడ్పీ చైర్పర్సన్ అయిన అనితారెడ్డికి మరోసారి జెడ్పీ చైర్మన్గా చైర్పర్సన్గా అవకాశం కల్పించేందుకు సుముఖత వ్యక్తం చేసినట్లు సమాచారం అంటూ ఒకరిని చూస్తా ఉన్నాం. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మహేశ్వరం నుంచి టీడీపీ తరఫున గెలిచిన అనంతరం తీగల బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో అదే నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరఫున గెలుపొందిన సబిత బీఆర్ఎస్లో చేరి మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. అప్పటి నుంచి నియోజకవర్గంలో పార్టీ వ్యవహారాల్లో సబిత క్రియాశీలకంగా మారడం, ఆమెపై భూ కబ్జా ఆరోపణలు రావడం, తన అనుచరులపై కఠినంగా వ్యవహరించడం వంటి చర్యలతో కృష్ణారెడ్డి ఆమెపై బహిరంగంగానే విమర్శలు చేశారు. సో మొత్తానికైతే ఎమ్మెల్యే తీగలతో ఎమ్మెల్యే సబితతో తీగలకు వైరం అంటూ కొన్ని చూస్తున్న క్రమంలో ఈయనే మరి కాంగ్రెస్లో చేరడం ఏదైతే ఉందో కొంత కాంగ్రెస్కు బలమని చెప్పవచ్చు హైదరాబాద్ పరిధిలో. వాస్తవంగా చెప్పాలంటే చూద్దాం ఏమవుతుందో. కాంగ్రెస్లోకి teegala krishna reddy, మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత teegala krishna reddy, ఆయన కూడా రంగారెడ్డి జెడ్పీ చైర్పర్సన్ అనితారెడ్డి త్వరలోనే కాంగ్రెస్లో చేరబోతున్న సమాచారం. సచివాలయంలో సీఎం రేవంత్తో శనివారం తీగల భేటీ కావడం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. సో ఒకసారి రంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ రంగారెడ్డి జిల్లా సీనియర్ నాయకుడు teegala krishna reddy త్వరలోనే కాంగ్రెస్ చేరినట్టు సమాచారం వస్తూ ఉంది. శనివారం ఆయన సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. ఈ భేటీ రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో తీగల కాంగ్రెస్ గూటికి వెళ్లేందుకు ప్రయత్నాలు చేయగా అతడి కోడలు రంగారెడ్డి జిల్లా జెడ్పీ చైర్పర్సన్ తీగల అనితారెడ్డి బుజ్జగించడంతో నిర్ణయాన్ని మార్చుకున్నారు. తాజాగా తీగల తన కోడలు అనితారెడ్డితో పాటు నలుగురు బీఆర్ఎస్ ముఖ్య నేతలతో కలిసి సీఎంను కలిశారు. చేవెళ్ల పార్లమెంట్లో తనకు అవకాశం కల్పించాలని రేవంత్ కోరగా సర్వే ఆధారంగా పార్టీ నిర్ణయం ప్రకారమే సీటు కేటాయిస్తామని సీఎం చెప్పినట్లు తెలుస్తుంది. అయితే ప్రస్తుత జెడ్పీ చైర్పర్సన్ అయిన అనితారెడ్డికి మరోసారి జెడ్పీ చైర్మన్గా చైర్పర్సన్గా అవకాశం కల్పించేందుకు సుముఖత వ్యక్తం చేసినట్లు సమాచారం అంటూ ఒకరిని చూస్తా ఉన్నాం. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కాంగ్రెస్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మహేశ్వరం నుంచి టీడీపీ తరఫున గెలిచిన అనంతరం తీగల బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో అదే నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరఫున గెలుపొందిన సబిత బీఆర్ఎస్లో చేరి మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. అప్పటి నుంచి నియోజకవర్గంలో పార్టీ వ్యవహారాల్లో సబిత క్రియాశీలకంగా మారడం, ఆమెపై భూ కబ్జా ఆరోపణలు రావడం, తన అనుచరులపై కఠినంగా వ్యవహరించడం వంటి చర్యలతో కృష్ణారెడ్డి ఆమెపై బహిరంగంగానే విమర్శలు చేశారు. సో మొత్తానికైతే ఎమ్మెల్యే తీగలతో ఎమ్మెల్యే సబితతో తీగలకు వైరం అంటూ కొన్ని చూస్తున్న క్రమంలో ఈయనే మరి కాంగ్రెస్లో చేరడం ఏదైతే ఉందో కొంత కాంగ్రెస్కు బలమని చెప్పవచ్చు హైదరాబాద్ పరిధిలో. వాస్తవంగా చెప్పాలంటే చూద్దాం ఏమవుతుందో.